Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఒక టైటిల్ పెట్టున్నాం, అది పెళ్ళైనా దేవుడి ముందైనా ఎక్కడైనా సరే రప్పా రప్పా ఉండాల్సిందే అని చెప్పి టైటిల్ పెట్టి దాని కంటిన్యూషన్గా జగన్మోహన్ రెడ్డిని భ్రష్టు పట్టించడానికి ఈ ఒక్క డైలాగే చాలు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టా. అసలు జగన్మోహన్ రెడ్డి తాను ఏం చేస్తున్నాను అనేది ఆయన ఒకసారి రీక్యాప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఏర్పడి ఎలాగైతే ఏడాదిన్నర పైనే కావస్తుందో కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం మీద ఆ పనితీరు మీద ఎలాగైతే ప్రజల్లో కొంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయో, ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి మీద అంతే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వలేకపోవచ్చు, ఏదైతే ప్రజలే ఇవ్వలేకపోవచ్చు, కానీ ప్రతిపక్ష హోదా ఉంది ఆయనకి, ప్రతిపక్ష నేతగానే ఉన్నారు. ఎందుకంటే మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అపోజిషన్లో ఉన్నట్టే. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ ఏడాదిన్నరగా ఆయన ఏం చేశారంటే దాని మీద కూడా జనంలో కొంత ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఏడాదిన్నరగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు అంటే, ఈవీఎంస్ పగలగొట్టిన కేసులో పిన్నెల్లిని పరామర్శించడం కానీ, పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులోని వంశీని పరామర్శించడం కానీ, ఏదైతే ఇలా ఒక బూతులు మాట్లాడిన వాళ్ళ నందిగం సురేష్నో లేకపోతే ఒక వర్రా రవీందర్నో లేకపోతే బోరుగడ్డ అనిల్నో ఇలాంటి వాళ్ళని వెనకేసుకొని రావడం కానీ ఇవి చూసాం. ఇవి కాకుండా మహా చెప్పుకోవాలంటే ఒక రెంటపాళ్ళ పర్యటనలో వాళ్ళ కార్యకర్త అయిన సింగయ్య తల మీదకి తన కారు ఎక్కించి పగలగొడతాం కానీ, బంగారుపాళ్యంలో మామిడికాయలు మామిడి రేటు కోసం వెళ్ళి అక్కడ మామిడికాయలను ఎక్కేసి తొక్కించడం కానీ, సో తలకాయలకి మామిడికాయలకి తేడా లేకుండా ఇలాంటివి జగన్మోహన్ రెడ్డి ఏడాదిన్నర కాలంగా ఏం చేశారు అంటే ఇది చేశారు. ఎక్కడో ఒకటి రెండు చోట్ల మాత్రం కొంత సమన్వయకర్తలను అటు ఇటు షఫుల్ చేశారు. అవి కాకుండా మెడికల్ కాలేజ్ని పూర్తి స్థాయిలో దాన్ని గోబెల్స్ ప్రచారం చేస్తూ దాన్ని అసలు చంద్రబాబు నోట్లోంచి మాట రావడం ఆలస్యం దాన్ని గోబెల్స్ ప్రచారంలోకి తీసుకెళ్లారు. సో సోషల్ మీడియాని ప్యాంపర్ చేస్తూ మెడికల్ కాలేజ్ మీద ఒక బురద పోస్తూ ఉన్నారు, అసలు ఇంకా ప్రభుత్వం ఒక అడుగు కూడా ముందుకు వేయకుండానే. ఇంకొకటి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇంకో కీలక అంశం ఏంటంటే, ఏదైతే కల్తీసారా వ్యవహారంలో అడ్డంగా ఇరుక్కుపోయినారు, దాన్ని ఏదో చేసి చంద్రబాబు ఎత్తిన పోద్దాం అనుకున్నారు కానీ అది వర్కౌట్ కాలేదు, పూర్తిగా వైఎస్ఆర్సీపీ ఇరుక్కుపోయిన పరిస్థితి. సో ఇవి కాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఏం చేశారు, ప్రజల సమస్యల తరపున సీరియస్గా ఆయన ఎప్పుడైనా బయటకు వచ్చారా అంటే ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కొన్ని ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏడాది కాలం పూర్తి చేసుకున్న తన సందర్భంలో పోరుబాట అన్నారు. అయితే ఏదైతే బాబు భవిష్యత్తు గ్యారంటీ అంశం మీద నెగిటివ్గా జనంలోకి వెళ్ళించే ప్రయత్నం చేశారు తన పార్టీ నేతల్ని. ఇలా ఎరువుల కొరత పేరుతో రైతులకి మద్దతు పేరుతోని పోరుబాట పట్టే ప్రయత్నం చేశారు. ఇలాంటి ఒక రెండు మూడు తీసుకున్నా బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం తాడేపల్లిలోనే ఉంటారు, వాళ్ళ పార్టీ నేతలు మాత్రం రోడ్డెక్కి ధర్నాలు నిరసనలు చేస్తూ కేసులు పెట్టించుకుంటారు. ఇది సహజం అయిపోయింది. సో ఏడాదిన్నరగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే ఇవే చేశారు. అవి కాకుండా ఒక ఐదారు ప్రెస్ మీట్లు పెట్టుండొచ్చు నాకు తెలిసి, అది కూడా one side batting, no questions at all. Reporters కూడా ఎవరో ఉండరు, ఎవరో ఉన్నా ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళ సొంత మీడియా వాళ్ళు కెమెరాలు ముందు పెట్టుకొని రికార్డ్ చేసి పంపిస్తూ ఉంటారు. ఇది చేశారు జగన్మోహన్ రెడ్డి ఏడాదిన్నరగా. ఇది కాకుండా ఏం చేశారనేది వాళ్ళ పార్టీలోనే క్వశ్చన్ వస్తూ ఉంది. ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకు పతనం చేస్తున్న కొన్ని పనులు ఉన్నాయి. ఆయన పార్టీ క్యాడర్ చేస్తూ ఉంది, ఆయన పార్టీ మరి ఆయన ఎక్కడా కూడా దాన్ని ఖండించే ప్రయత్నం చేయటంలా. తన పార్టీ శ్రేణులు కానీ ఎంతో ఎంతూజియాస్టిక్గా ఉన్నారు, తను మళ్ళీ సీఎం కావాలని కోరుకుంటా ఉన్నారు. సహజమే, తన అభిమానులు, కరడుగట్టిన అభిమానులు ఉంటారు వైఎస్ఆర్సీపీకి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావాలని కోరుకోవడము, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం కావాలని కోరుకోవడము, దాంట్లో ఎలాంటి తప్పు కూడా లేదు. ఎవరైనా welcome చేయాల్సిందే. పొలిటికల్ పార్టీ అయిన తర్వాత అదొక పులి మీద స్వారీ లాంటిది, అందుకే దిగటానికి ఎవరు ట్రై చేయరు. అయితే జగన్మోహన్ రెడ్డి వేస్తున్న అడుగులు కానీ, ఆయన ఏదైతే ఆహార్యం కానీ, ఆయన హావభావాలు కానీ, ఆయన మాట్లాడే తీరు కానీ ఇంకా ప్రజల్లో ఆయన అంటే నమ్మకం కలగట్లా. అదే సమయంలో వాళ్ళ క్యాడర్ కానీ వాళ్ళ పార్టీ నేతలు కానీ ఫాలో అవుతున్న కొన్ని డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి నిజంగా జనంలో కూడా చర్చనీయాంశం అవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డికి తనకు నిజంగానే ఒక టీం ఉంటే, సర్వే టీం కానీ సెఫాలజిస్టులు ఆయన చుట్టూ చాలామందే ఉంటారు. అలాంటి వాళ్ళతో ఒకసారి ఈ అంశం మీద సర్వే చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా, రెంటపాళ్ల పర్యటన దగ్గర మొదలైంది ఇది, సత్తెనపల్లిలో రెంటపాళ్లకు వెళ్ళినప్పుడు మొదలైంది. Jaganmohan Reddy two point O అని పెడతా ఉన్నారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈసారి టూ పాయింట్ ఓ చూపిస్తానని చెప్పారు కాబట్టి అది కూడా అంతవరకు ఓకే అనుకుందాం మనం. ఆ తర్వాత రప్పా రప్పా అంటూ కూడా వాళ్ళు పోస్టర్లు వేస్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ శ్రేణులు. ఏంటి రప్పా రప్పా అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అవును రప్పా రప్పా నరుగుతామన్నారు, అయితే తప్పు ఏంటి అంటూ కూడా దాన్ని ఎండార్స్ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కడ దీన్ని తప్పు అని చెప్పట్లా, ఆయన కూడా దాన్ని ఎండార్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక అప్పటి నుంచి ఎప్పుడైతే ఈ డైలాగ్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యి అటు టీడీపీకి చెందిన నేతలు కూడా దీన్ని తప్పుపట్టే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కూడా, కోటంరెడ్డి లాంటి వాళ్ళు కూడా దీని మీద చాలా తప్పుపట్టే ప్రయత్నం చేశారు. రప్పా రప్పా నరుగుతామంటే ఎవరిని నరుగుతారు? జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ సింగయ్య మీదకి తల మీదకి కారు ఎక్కించేశారు, ఆయన అయిపోయాడు. Then బంగారుపాలెంలో మామిడికాయల మీదకి ఎక్కించారు. సో అంటే తలలకి కాయలకి కూడా జగన్మోహన్ రెడ్డికి తేడా తెలీదు. రప్పా రప్పా అంటే మేము అధికారంలోకి వస్తే టూ పాయింట్ ఓ అంటే తల నరుగుతామనే దాని మీనింగ్. అయితే ఇదే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు తన వెనికిడిది. ఎందుకంటే ఇక్కడ చూస్తే ప్రతి పర్యటనలో ఆ ఫ్లెక్సీలు కనిపిస్తూ ఉన్నాయి, Jaganmohan Reddy two point O అంటూ రప్పా రప్పా నరికేస్తామని చెప్పేసి. నిన్న మొన్న చూస్తే పాయకరావుపేటకి చెందిన వైఎస్ఆర్సీపీ నేతలు కొంతమంది అయ్యప్ప స్వామి మాలేసుకున్నారు. పరమ పవిత్రమైన అయ్యప్ప స్వామి మాలేసుకుని వాళ్ళు శబరిమల వెళ్ళి, పంబ నుంచి శబరిమల వెళ్ళే దారిలో ఆ ఫ్లెక్సీలు వేసుకుని వెళ్ళారు వాళ్ళు, టూ పాయింట్ ఓ అని రప్పా రప్పా అని. ఆ స్వామి ఒకవైపు తల మీద ఏమో అత్యంత పవిత్రమైన ఇరుముడు ఉంది, ఇంకోవైపు చేతిలోనేమో Jaganmohan Reddy two point O అని చెప్పేసి మళ్ళా సీఎం అని చెప్పేసి రప్పా రప్ప అనే డైలాగులు ఉన్నాయి. ఏమాత్రం భక్తున్నట్టు అది అయ్యప్ప స్వాముల్ని పక్కన ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని కూడా అవమానించడం కాదా? సరే, అది అట్లాగా పెడదాం. రీసెంట్గా నిన్న మొన్న ఆయన పెళ్లికి వెళ్ళారు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వాళ్ళ సోదరుడి కుమార్తె పెళ్లికి వెళ్ళారు. ఏదైతే అనంతపురం రాప్తాడు వెళ్ళడం జరిగింది. వెళ్తే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన క్యాడర్ వచ్చారు, ఆయనకు అభిమానులు ఉన్నారు, ఓకే ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు, జై జైలు కొట్టారు, ఇవన్నీ welcome చేద్దాం ఎవరమైనా సరే. అక్కడ కూడా రప్ప రప్పానే, అది ఆ పోస్టర్లు పట్టుకోవడం కానీ రప్ప రప్ప అని అరవడం కానీ ఇంకా నిన్న మొన్న సిబిఐ కోర్టుకు వెళ్ళారు, అక్కడ కూడా సేమ్ కోర్టు హాలు, కోర్టు ప్రెమిసెస్లో కూడా ఇదే డైలాగులు, ఇదే పోస్టర్లు. వీళ్ళని చూసి కేటీఆర్ కూడా ఇన్స్పైర్ అయినట్టున్నారు. ఖైరతాబాద్ ఎన్నికలు రాబోతున్నాయని చెప్పేసి కేటీఆర్ కేసీఆర్ ఫోటోలు వేసేసి రప్పా రప్పా అని ఫ్లెక్సీలు పెడతా ఉన్నారు ఖైరతాబాద్ మొత్తం కూడా. సో అంటే దాన్ని భ్రష్టు పట్టింది కూడా కాక కేటీఆర్ని కూడా భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు ఆయన, అది వేరే విషయం. సో మొత్తానికి చూస్తే ఈ డైలాగ్స్, ఇలాంటి డైలాగ్స్ ఏం మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాయనేది Jaganmohan Reddy has to recap. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో ఎన్నో అరాచకాలు చేసి ఉండొచ్చు, పాలన పరంగా అంత ఎఫిషియెంట్గా పనిచేసి పనిచేయలేకపోయి ఉండొచ్చు. సరే, ఇలాంటివన్నీ జరిగినా జనం మాత్రం ఒక యాంగిల్లోనే చూశారు జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే తన పాలన ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి స్టార్ట్ అయింది. అక్కడి నుంచి స్టార్ట్ అయితే మనం చూస్తే ఒక మాస్క్ అడిగినందుకు సుధాకర్ని రోడ్డు మీద పడేసి పిచ్చాడుగా ముద్రేసి చంపేయడం దగ్గర నుంచి, తన అక్కని ర్యాగింగ్ చేయొద్దన్నందుకు ఏదైతే అబ్బాయిని అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టిన దాకా, ఒక అనంతబాబు డోర్ డెలివరీ చేయడం దాకా శవాల్ని, ఒక రంగనాయకమ్మ సోషల్ మీడియాలో ప్రశ్నించేందుకు ఆవిడ మీద కేసులు పెట్టి ఆవిడ వ్యాపారాన్ని కూడా నాశనం చేసిన దాకా, ఇలాంటి ఒకటి కాదు రెండు కాదు ఇలాంటివి చాలా జరిగాయి. ఇక కొన్ని చోట్ల అయితే అసలు టీడీపీ నేతలు వీళ్ళు అనుకుంటే వాళ్ళ ఇళ్ళ ముందు కూడా గోడ కట్టేశారు, వాళ్ళు రోడ్డు మీదకి కూడా రాకుండా. ఊర్లలో టీడీపీ కలరేసి ఉన్న బల్లలు అవి ఉంటాయి కూర్చోడానికి, వాటిని కూడా పగలగొట్టేశారు. ఇంకా మనం చెప్పుకోవాలంటే ఇంకా పొలాల్లో జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేయడం మొదలుకొని రాళ్ల మీద పాస్ పుస్తకాలు, మన తాతలు తండ్రులు ఇచ్చిన పొలాల మీద కూడా పాస్ పుస్తకాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఉండేవి. అంటే జగన్మోహన్ రెడ్డి పాలన పరంగా ఎలా ఉన్నా, అమరావతిని తొక్కేసినా లేకపోతే వైజాగ్ని లేపినా ఇంకోటి చేసినా జగన్ పెద్దగా వాటి గురించి డిస్కషన్ చేయరు. ఎప్పుడైతే ఈ ప్రభుత్వం వల్ల తమకు ఇబ్బంది కలుగుతుందో, వైఎస్ఆర్సీపీ శ్రేణులు తమ ఇంట్లోకి వచ్చి తమ వ్యక్తిగత జీవితాల్లో కూడా వచ్చే ప్రయత్నం చేశారో అప్పుడు జనంలో భయం స్టార్ట్ అయింది. వన్స్ జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి వస్తే రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో నాశనం అయినట్టే అన్న అంచనాకు వచ్చారు. భయం అనేది ఒకటి క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, ఎప్పుడు కూడా ఒక భద్రత కల్పించాలి ప్రభుత్వం అనేది ప్రజలకి. ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉండవు ప్రభుత్వం మీద. సంక్షేమ పథకాలంటే కొంతమంది ఎఫెక్ట్ అవుతారేమో కానీ పూర్తి స్థాయి ప్రజలు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎలక్షన్ అప్పుడు ఓటేస్తూ ఉంటారు, తర్వాత మళ్ళీ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కరెంటు బిల్లు లేకపోతే ఇంకోటి ఇంకోటో ఎరువులు దొరికినప్పుడు రెండు తిట్లు తిట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు నిమగ్నం అవుతూ ఉంటారు. పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉండవు ప్రభుత్వాల మీద. ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వేరు, అది అదే ఒక మ్యాక్సిమం ఒక టెన్ పర్సెంట్ ఉంటుందేమో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అనేది. కానీ మిగతాదంతా కూడా ప్రభుత్వం ఎప్పుడైతే కామ్గా తన పని చేసుకొని వెళ్తే ప్రభుత్వం కానీ అధినేతలు కానీ ఎవరు తప్పు పట్టరు, అంతగా ఎవరు కూడా చలించరు. బట్ జగన్మోహన్ రెడ్డి ఒక భయాన్ని పరిచయం చేసే ప్రయత్నం చేశారు ఐదేళ్ల పాటు. ఆ భయంలోంచే ఆయనకు పదకొండు సీట్లు వచ్చినాయి. ఆ భయంలోంచే ఏపీ ప్రజలు ఇంకా తేరుకోలేదు. మళ్ళా తాను అలాగే ఉంటాను అని చెప్పేసి ఈరోజు రప్పా రప్ప అని చెప్పి పెళ్ళికి వెళ్ళినా, దేవుడి దగ్గరికి వెళ్ళినా, కోర్టుకి వెళ్ళినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, లేకుంటే శబరిమల వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఈ రప్పా రప్ప అనే డైలాగులు వాడుతూ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎందుకు ఎండార్స్ చేస్తూ ఉన్నారు, దాన్ని ఎందుకు కంట్రోల్ చేయట్లేదు అనేదే ఆ పార్టీ నేతలు వాపోతూ ఉన్నారు చాలామంది.
ఈరోజు ఆ రప్పారప్ప డైలాగ్ని సమర్థించే వాళ్ళు ఒకరు ఇద్దరు తప్ప ఎవరు ఉండరు వైసీపీలో. మిగతా లేదా చాలా సాఫ్ట్ కార్నర్ ఉండి, చాలా మంచి సబ్జెక్ట్ ఉండి, ఎంతో సీనియారిటీ ఉన్న నేతలు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరు బయటకు వచ్చి ఈ డైలాగులను సమర్థించట్లా. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అంశాల మీద దృష్టి పెడితే తాను కొంతైనా మారాను అని జనం నమ్మడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే ఈ రప్పరప్ప ఇలాగే కంటిన్యూ అయితే మళ్ళీ వైఎస్ఆర్సీపీకి కూడా ఆ పదకొండు సీట్లు అలాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.